Hi friends, welcome to Y S C R agriculture and horticulture YouTube channel. మనం ఈ మధ్య వీడియోలు చేయక చాలా రోజులైంది, అంటే కొంచెం చాలా బిజీగా ఉండే, అందుకే చేయలేకపోయినా. అదే అండి, మన బావికాడ ఒక షెడ్ ఉంది కదా మనకి, అదే మనం ఇంతకుముందు జమాన్లో వేసినాము ఆవుల కోసమని. అది ఆవులు ఇప్పుడు తీసేసినాం కాబట్టి ఆ షెడ్డుని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలని ఒక హాఫ్ వరకు దాన్ని ఇలా షెడ్ వేయడానికి ప్లాన్ చేసినామండి. అయితే మనం బావికాడ జంగలు మన విలేజ్కి ఒక టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది బావి. అందుకే కరెంటు తీసుకోవడం ఇలా ట్రాన్స్ఫార్మర్ దగ్గర మెయిన్ నుంచి ఒక ఎర్త్ ఒక మెయిన్ తీసుకొని మనం కరెంట్ యూజ్ చేసుకుంటున్నాము. ఇది తెలిసిన వాళ్ళు వేయాలండి, తెలియకుండా ఎవరు పడితే వాళ్ళు పెట్టి కరెంట్ షాక్ వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. అలా ఒక ఫేస్కు అంటే మన త్రీ ఫేస్ ఉంటుంది కాబట్టి బావి కాడ అందులో ఏ ఫేస్ ఫుల్ కరెంట్ ఉంటుందో దాన్ని తీసుకోవాలి. ఒక ఎర్త్ ఉంటుంది లాస్ట్లో, అర్త్కి ఒకటి black wire, green or red వచ్చేసి ఫేస్కి ఇవ్వాలి. ఇచ్చి దాన్ని తీసుకొని మనం కరెంట్ యూజ్ చేసుకొని రేకులు కట్ చేసుకోవడం కానీ వెల్డింగ్ చేసుకోవడం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, ఎక్స్టెన్షన్ వైర్ ఎక్కువ వేసుకొని. ఇదండి మనం షెడ్. ఒక హాఫ్ స్టేజ్ నుంచి మనం దీన్ని కింది నుంచి మనకు సెకండ్ హ్యాండ్లో రేకులు తీసుకొని రేకులు రేకులతోటి వేసుకున్నాము. మధ్యలో స్ట్రెంత్ కోసము కడి టు కడి మధ్యలో కర్రలు నాటుకున్నాము. మన సర్వే కర్రలు ఉండే, మనం స్టేకింగ్ కోసం తెచ్చిన కర్రలే యూజ్ చేసినాము. అది టెన్ ఫీట్కి ఎబో ఉండే ఒక్కొక్కటి. అయితే గ్రౌండ్ నుంచి మనకు బావి దగ్గర ఎక్కువ ముంగీసలు, పాములు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి బావిల దగ్గర కాబట్టి ఒక ఫీట్ లోతు హోల్ తీసుకున్నాము. హోల్ చేసుకొని అందులో బెడ్, కంకర బెడ్ ఫస్ట్ సిమెంట్ కంకర బెడ్ వేసుకొని తర్వాత రేకులు దాంట్లో నిలబెట్టుకున్నాం. ఆ తర్వాత రేకు చుట్టూ మొత్తం ఇట్లా బైండింగ్ వైర్ తీసుకొని, అంటే మన జే వైర్ తీసుకున్నామండి. జే వైర్ తోటి కర్రకు మళ్ళా రేకు రేకు సపోర్టు, కడికి సపోర్టు అన్నీ ఫిక్స్డ్గా మొత్తం ఎక్కడ గ్యాప్స్ లేకుండా కట్టుకున్నాం. బ్యాక్ సైడ్లో మనకు అక్కడి నుంచి సల్లు ఎక్కువ వస్తుంది కాబట్టి మన షెడ్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్కి ఉంది కాబట్టి అటు నుంచి ఎక్కువ సల్లు వచ్చే ప్రమాదం ఉందని కొంత హైట్ వరకు పెట్టి ఆ మీ రిమైనింగ్ ఎందుకు వదిలేసినామంటే అక్కడి నుంచి కూడా మనకు కొంత వెంటిలేషన్ కావాలని రిమైనింగ్ హైట్కు సరిపోగా రిమైనింగ్ జాలు వేసుకున్నాం మీదకి. ఇలా అండి, ఇక్కడ వరకు కాడి దగ్గర దాకా ఆల్మోస్ట్ కింది లెవెల్ దాకా వేసుకున్నాము. మధ్యలో కాడికి సరిపోయేంత హైట్ తోటి జాలి మొత్తం మీ దాకా కట్టేసుకున్నాం గ్యాప్ లేకుండా. అయితే ఈ మీది కట్టేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది జరిగింది, ఎందుకంటే ఆ మీది గ్యాప్స్ ఫిల్ కాకపోతే కొంచెం దగ్గర దాకా టైట్గా గుంజేసుకొని ఆ బైండింగ్ వైర్స్ వేసుకొని కట్టుకొని ఆ గ్యాప్స్ అనేది ఫిల్ చేసుకున్నాము. ఇక్కడ రేకుల మధ్యలో అక్కడిక్కడ తీసుకున్న హోల్స్ మధ్యలో కూడా ఏం చేయాలంటే కాంక్రీట్ నింపుకోవాలి, అది కూడా మనం చూపిస్తాం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి కొంచెం గ్యాప్స్ ఫిల్ కాలేకపోయినాయి, ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ గుంజేటప్పుడు ఆ జాలి రావట్లేదు. దానికి తగ్గట్టు ఏం చేసినామంటే రేకుని డిజైన్ చేసుకొని ఆ డిజైన్ తగ్గట్టు ఎగ్స్ ఎగ్జాక్ట్గా తీసుకొని కట్టుకున్నాం. మళ్ళీ తర్వాత ఇది డోర్ విడతండి, అంటే మనకు ఎక్కువ ఉపయోగపడడానికి డోర్ ఎక్కువ పెట్టుకున్నాము.
ఈ గ్యాప్స్ ఫిల్లింగ్స్లో ఏం చేసినామంటే మనం ఇప్పుడు కలుపుకుని చూపించాను కదా, సిక్స్ ఎంఎం కంకర తీసుకొచ్చాను, డస్ట్ ప్లస్ సిమెంట్ మూడు కలుపుకొని ఇట్లా సైడ్లకు మొత్తం వేసుకొని కంకర వేసుకొని దాంట్లో వేసుకున్నాం. ఎందుకంటే మనకు ముంగీసలు ఏం చేస్తాయంటే మ్యాంబూస్ అంటారు అవి ఇంగ్లీష్లో. ఈ ముంగీసలు ఎంత మనం లోపట ఉన్నా అందులో సరే ఫర్ ఎగ్జాంపుల్ మనం దీన్ని కోళ్ళకే ఉపయోగించాలనుకున్నప్పుడు ఫ్యూచర్లో అదేమవుతుందంటే ఆ ముంగిస దాని కిందికి వెళ్ళి హోల్ పెట్టుకొని కూడా వెళ్ళి ఆ గుడ్లను కానీ కోళ్ళను కానీ తినేసే ప్రమాదం ఉంటుంది. అందుకే మినిమం ఒక అర ఫీట్ అని ఉండాలి, కానీ మనం ఫీట్ వేసుకున్నాం. ఫీట్ కాంక్రీట్ వేసుకునేదంటే అది తవ్వదు అన్నట్టు, లేకుంటే అది హోల్స్ పెట్టేస్తుంది. హోల్స్ పెట్టి లోపలికి రేకు కిందికి వెళ్ళి కూడా వెళ్ళి తింటుంది. మనకి ఇంతకుముందు చిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఉంది అట్లా తినడం. ఇందులో మన బావికాడ బాగా ముంగిసలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ప్లాన్ చేసినాం అన్నట్టు. ఒక ఫీట్ వరకు కాంక్రీట్ తోటి లోపల బయట మొత్తం వేసుకున్నాము. ఇక ముందట వచ్చేసి కడప, కడపకు కూడా మామూలుగా ఒక సిక్స్ ఇంచెస్ నుంచి సెవెన్ ఇంచెస్ హైట్ తీసుకొని కడప పోసుకున్నాము. ఎందుకంటే గేట్ మనకు లెవెల్గా కూర్చోవడానికి, మళ్ళీ కింది సైడ్ నుంచి కూడా ఎలాంటి పాములు అవి గ్యాప్ వస్తే మళ్ళీ వెళ్తాయి కాబట్టి ఎగ్జాక్ట్ లెవెల్ వాటర్ లెవెల్ తీసుకొని ఆ కడప పోసుకున్నాం. పోసుకొని ఆ మీదకి సిక్స్ దీని లెంత్ వచ్చేసి ఇది వెల్డింగ్ షాప్లో చేయించామండి. మనకి ఏవైనా అన్ని తక్కువలో సెకండ్ హ్యాండ్లో కొనుక్కొచ్చని చాలా తక్కువలో అయిపోవాలని చేయించుకున్నాము. డోర్ ఒకటి మాత్రం కొంచెం స్టాండర్డ్గా చేయించుకున్నాం, బరువు ఎక్కువ ఉన్నా సరే ఇప్పుడు ఫ్యూచర్కి ఉండడానికి. మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ దాన్ని మార్చాలనుకున్న తీసుకెళ్ళచ్చు కాబట్టి దాని దగ్గర ప్రకారం చేయించుకున్నాము. ఈ డోర్ కూడా డోర్ హైట్ వచ్చేసి సిక్స్ ఫీట్, విడ్త్ వచ్చేసి ఫోర్ ఫీట్. మొత్తం షెడ్ వచ్చి ఇట్లా ఉంటుందండి. మనం ఎక్కడైనా పాత బావులలో అంటే ఇంతకుముందుకు షెడ్లు వేసి ఉపయోగం లేని వాటికి చాలా తక్కువ ఖర్చులు, అంటే నాకు ఇది మొత్తం టెన్ థౌజండ్ లోపే వచ్చిందండి మొత్తం ఖర్చు. చాలా తక్కువ ఖర్చులో ఇప్పుడు ఇందులో ఇందులో అదే గొర్రెలు పెట్టాలనుకుంటే ఫిఫ్టీ గొర్రెల వరకు మనం ఉంచుకోవచ్చు. కోళ్ళు అయితే ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ కోళ్ళు, నాటుకోళ్ళు కానీ ఇంకేమన్నా సంథింగ్. ఇది ఫ్రెండ్స్ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి. ఎవరికైనా రైతులకు కావాలనిపించుకుంటే లైక్ చేసి పంపించండి వాళ్ళకి. Thank you.